First of all guidelines ఏంటంటే, ఎవరికన్నా ఆన్సర్ మరి తెలిస్తే ఫస్ట్ మీ హ్యాండ్ని కొంచెం చూపించండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ పీపుల్ ఉంటారు కాబట్టి మనం ఫస్ట్ రైజ్ చేసిన వాళ్ళు మరి మైక్ ఇవ్వబడుతుంది, ఆన్సర్ మీరు తెలియచేయాలి. మరి చిన్నపిల్లలకి ఒక క్వశ్చన్, జెంట్స్కి ఒక క్వశ్చన్, మరి లేడీస్కి ఒక క్వశ్చన్ వేస్తాం. సో అందరూ రెడీగా ఉండవలసిందిగా కోరుచున్నాం. ఓకే, మరి కింద కూర్చున్న వాళ్ళని మరి ఈజీ క్వశ్చన్స్ అడుగుతాం. ఫో ఫోర్ గ్రూప్స్గా మనం చూద్దాం. ఫస్ట్ జెంట్స్ చైర్స్లో కూర్చున్న వారికండి ప్రశ్న, తలితాకుమి ఎఫతా ఈ రెండు యొక్క అర్థాలు చెప్పాలి. తలితాకుమి ఎఫతా ఎవరికన్నా తెలిస్తే ఫస్ట్ హ్యాండ్ చూపించండి, మీ దగ్గరికి మైక్ రాబడుతుంది. తలితాకుమి ఎఫతా. సో మీకు ఎవరికి తెలియకపోతే జెంట్స్కి క్వశ్చన్ పాస్ చేస్తున్నాం. మరి జెంట్స్లో ఎవరైనా చెప్పొచ్చు. తలితాకుమి ఎఫతా ఈ రెండు ప్రభువారు చెప్పిన మాటలు. సో ఎవరు చెప్పట్లేదు కాబట్టి తలితాకుమి అంటే ఏంటండి? చిన్నదాన లెమ్ము. మరి ఎఫతా అంటే ఏంటండి? తెరువబడుము అని అర్థము. సో ఇది ఎవరు చెప్పలేదు. ఆ తర్వాత బైబిల్లో చైర్స్లో ఉన్న వాళ్ళకే వేస్తున్నాం. లేడీ టైలర్ ఎవరండి? టైలర్స్ చెప్పాలి. మన చర్చిలో చాలామందికి స్టిచ్చింగ్ వచ్చు కదా. లేడీ టైలర్ ఎవరు? హ్యాండ్ చూపించండి. లేడీ టైలర్ ఎవరు? మిషన్ మిషన్ కుట్టేవారు, మిషన్ కుట్టేవారు చెప్పాలి. మైక్ ఇవ్వు సన్ని, మైక్ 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 అందచేయండి.
లూదియ.
లూదియ కాదు. ఇంకెవరికన్నా తెలుసండి జెంట్స్లో కానీ? బైబిల్లో ఉన్న టైలర్, బట్టలు కుట్టేవారు. సో తబిత, తబిత ఆమె బట్టలు కుట్టేవారు. ఓకే, నెక్స్ట్ చిన్నపిల్లలకి అడుగుతున్నామండి క్వశ్చన్. మరి చిన్నపిల్లలు చెప్పాలి. ముగ్గురు జ్ఞానులు ఏమి ఏమి గిఫ్ట్స్ తీసుకొచ్చారు యేసు ప్రభువుకి? సో ఫస్ట్ హ్యాండ్ రైజ్ చేయండి, హ్యాండ్ రైజ్ చేయండి. ఓకే, ఫస్ట్ నిఖిత చెప్తుంది,
బంగారం, సాంబ్రాణి, బోళం.
చెప్పాలి.
బంగారం, సాంబ్రాణి, బోళం.
Okay, thank you. ఆ తర్వాత మరి కింద కూర్చున్న వారికి ఒక క్వశ్చన్ అడుగుతా అండి.
ఆత్మ ఫలము రేచల్ గారు, పద్మ గారు, ఏదైనా మూడు ఆత్మ ఫలము, ఆత్మ ఫలాల్లో మూడు చెప్తే చాలు. గ్రేస్ రాస్తున్నాము. ఆత్మ ఫలము మూడు.
ప్రేమ, సాత్వికం, దయాళత్వం.
వెరీ గుడ్, thank you అండి, చాలా సంతోషం. నెక్స్ట్ జెంట్స్ కండి, దేవుని రాజ్యం అంటే ఏంటి? జెంట్స్లో వారు చెప్పాలి, దేవుని రాజ్యము అంటే ఏంటి? ఓకే, క్లూ ఒకటి ఇస్తున్నాం, ఎవరు చెప్పట్లేదు కాబట్టి. భోజనము పానము కాదు కానీ డాష్ ఏంటది చెప్పాలి. ఓకే, మైక్ ఇవ్వండి, మైక్ ఇస్తే ఆన్సర్ వస్తుంది. దేవుని రాజ్యం అంటే భోజనము పానము కాదు కానీ అండి. ఆ సత్యానందం గారికి ఇవ్వండి మైక్.
పరిశుద్ధాత్మయందలి ఆనందమై ఉన్నదండి.
రెండు, ఇంకా రెండు ఉన్నాయి. నీతి, సమాధానం, పరిశుద్ధాత్మయందలి ఆనందం.
నీతి పరిశుద్ధాత్మ.
ఓకే అండి. నెక్స్ట్ సిస్టర్స్ కండి, ఆకోరు లోయ అంటే ఏం గుర్తొస్తుంది మనకి? ఆ వ్యక్తి గుర్తొస్తాడు అక్కడ. ఆకోరు లోయ ఒక వ్యక్తి గుర్తొస్తాడు, చాలా ఫేమస్, మనం చెప్పుకుంటాం వాక్యాల్లో. ఆకోరు లోయ ఎవరికి స్ట్రైక్ అవ్వట్లేదా? సో జెంట్స్ని అడుగుతున్నామండి, ఆకోరు లోయ. అయ్యో
అదే బాధలోయ, శ్రమల లోయ అంటారండి.
ఓకే, ఒక పర్సన్, ఒక మనకు ఒక ఫేమస్ పర్సన్ గుర్తొస్తారు కదా.
ఆకాను ఆకాను.
వెరీ గుడ్ అండి సత్యానందం గారు. మరి సంవత్సరం ఆఖరిలో వచ్చి గిఫ్ట్స్ పట్టుకెళ్ళిపోతున్నారు. ఆకోరు లోయ అంటే ఎవరు గుర్తు రావాలి? ఆకాను. ఆకాన్ని ఏం చేశారండి? శపితమైనది తీసుకోవడం వల్ల ఆయన్ను రాళ్లతో చంపేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నెక్స్ట్ పిల్లలకి అడుగుతున్నా అండి క్వశ్చన్, పిల్లలు చెప్పాలి. లాజరు ఎన్ని దినాల తర్వాత తిరిగి సమాధిలో నుండి బయటకు వచ్చారు? సో ఫస్ట్ హ్యాండ్ చూపించాలి. లాజరు, లాజరు
Seven days.
Shine చెప్పు.
Seven days.
Wrong.
ఓకే, లేడీస్ చెప్పాలండి. Four days. Okay, తర్వాత మరి జెంట్స్ని అడుగుతున్నామండి. ఎస్తేరుకు ఉన్న మరి ఒక పేరు, ఎస్తేరుకు బైబిల్ గ్రంథంలో ఎస్తేరు ఉంది కదా, జాన్ మార్క్ అంకుల్ గారికి ఇవ్వండి.
నక్షత్రము.
ఎస్తేరు అర్థం నక్షత్రము. ఓకే, కరెక్టే. ఎస్తేరుకు మరొక పేరు ఉంది బైబిల్ గ్రంథంలో. వెరీ గుడ్ అండి,
హదస్స.
Thank you అండి, thank you. Hadassah. So next సిస్టర్స్ని అడుగుతున్నామండి. చిన్ని ప్రవక్తలు ఉన్నారు కదా మనకి, యెషయా, ఇర్మియా, యెహెజ్కేలు, దానియేలు తర్వాత చిన్ని ప్రవక్తలు, మైనర్ ప్రాఫిట్స్ అంటారు. అట్లీస్ట్ ఒక ఫోర్ చెప్పాలి చిన్ని ప్రవక్తలు. ప్రవక్తల పుస్తకాలు ఉంటాయి లాస్ట్కి వచ్చేసరికి. యెషయా, ఇర్మియా, యెహెజ్కేలు, దానియేలు తర్వాత చిన్న చిన్ని పుస్తకాలు ఉన్నాయి. ఫోర్ బుక్స్ చెప్పాలి. ఎవరు చెప్పలేరా? ఓకే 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 అండి. సో నేను మైక్ తీసుకోండి, మైక్ తీసుకోండి, చెప్పండి.
ఆమోసు మీకా ఆమోసు మీకా ఎజ్రా
ఆమోసు, మీకా, ఎజ్రా అంటే బిఫోర్ వస్తుంది. ఓకే అండి. ఆమోసు, మీకా ట్రై చేయండి, కరెక్టే. లాస్ట్ బుక్స్ ఆమోసు, మీకా,
ఓబద్యా ఉందండి.
Obadiah, Obadiah. Okay, thank Hosea, very good.
హోషేయ హో.
Sister గారి పేరు రాసుకోండి. ఆ తర్వాత జెంట్స్కి క్వశ్చన్ ఏంటంటే, టెంట్ పెగ్ తెలుగులో ఏమంటారు, గుడారపు గుడారపు మేకు పాలు అంటే ఎవరు గుర్తొస్తున్నారు? గుడారపు మేకు పాలు, ఆ రెండు ఒక సీన్ మనకి గుర్తొస్తుంది. జాన్ మార్క్ అంకుల్ గారికి మైక్ ఇవ్వండి.
దెబోరా.
కాదండి. సత్యానందం గారికి ఇవ్వండి మైక్.
సిసిరా.
ఓకే అండి. ఇంకా ఒక స్త్రీ గుర్తు వస్తుంది.
అవునండి, సిసిరా. సిసిరా అండి.
సిసేరా కరెక్టే, దగ్గర వరకు వచ్చారు. ఇంకొక స్త్రీ, ఆమె చంపారు కదా, సిసేరాను చంపిన స్త్రీ,
లప్పీదోతు అండి.
ఆ లప్పీదోతుకు భార్య అయిన యాయేలు.
లప్పీదోతు భార్య అయిన యాయీరు.
యాయేలు వెరీ గుడ్ అండి. నెక్స్ట్ పిల్లల్ని అడుగుతున్నాం క్వశ్చన్. ప్రార్థించి మొక్కుకొని కుమారుని పొందిన స్త్రీ ఎవరు? ప్రార్థించి మొక్కుకొని కుమారుని పొందిన ఒక స్త్రీ, ఫేమస్, అది ప్రేయర్ చేస్తే పుట్టారు. షైన్ చెప్పాలి.
శామ్యూల్ వాళ్ళ.
Samuel, very good. హన్ వాళ్ళ మదర్ పేరు చెప్పాలి. మదర్ పేరు హన్నా. నిఖిత, నిఖిత పేరు రాయండి. తర్వాత పద్మ గారికి, రేచల్ గారికి క్వశ్చన్ అడుగుతున్నాం. బైబిల్ గ్రంథంలో ఉన్న స్త్రీల పేర్ల మీద ఉన్న పుస్తకాలు. పద్మ గారు, రేచల్ గారు, స్త్రీలు పేరు మీద ఉన్న పుస్తకాలు.
రూతు, తర్వాత
రూతు,
మే ఎస్తేరు.
వెరీ గుడ్, ఓకే అండి. తర్వాత జెంట్స్ని క్వశ్చన్ అడుగుతున్నామండి. మేడి చెట్టు అంటే ఎవరు గుర్తొస్తారు? సో ఓకే అండి, సూర్యచంద్ర అంకుల్ పేరు రాసుకోండి.
జెకర్యా.
Jakkaiah, Jakkaiah, Jakkaiah. Okay, next లేడీస్ని అడుగుతున్నామండి. యేసు ప్రభువుని అనుమానించిన శిష్యుడు ఎవరు? కరుణ గారికి,
తోమా.
తోమా గారు అండి. తర్వాత పిల్లల్ని అడుగుతున్నాం, యేసు ప్రభు చేసిన అద్భుతాలు మూడు చెప్పాలి. అంటే గుడ్డి వాళ్ళు, కుంటి వాళ్ళు అవి కాదు, యేసు ప్రభు చేసిన స్పెషల్ అద్భుతాలు ఏవైనా మూడు. కాంటెస్ట్ పర్సన్, సందర్భం, వ్యక్తి.
చెప్పాలి.
అంటే వాటర్ని ద్రాక్షారసంగా మార్చడం,
Very good.
రొట్టె రొట్టెని మార్చడం,
కొంచెం గట్టిగా చెప్పండి.
రొట్టెని ఐదు వేల మందికి, రెండు చేప రెండు చేపలు ఐదు రొట్టె.
ఎన్ని రొట్టెలు? Very good. తర్వాత తర్వాత చెప్పాలి, ఇంకొకటి చెప్పాలి.
మూడు తర చనిపోయిన తర్వాత మూడు రోజుల్లో లెగిస్తానని మాట ఇచ్చారు.
ఎవరైనా
ఏసయ్య దేవుడు ఏసయ్య.
యేసు ప్రభు చేసిన అద్భుతాలు, యేసు ప్రభు చేసిన అద్భుతాలు రెండు. ఒకటి కానా పెండ్లి విందు, నెక్స్ట్ ఏంటమ్మా? ఐదు రొట్టెలు రెండు చేపలు.
ఐదు రొట్టెలు రెండు చే
ఇంకొక అద్భుతం చెప్పాలి. జస్ట్ వన్ మినిట్ ఆలోచించండి, ఎందుకంటే మనకి కొంచెం నాలెడ్జ్ పెరుగుతుందండి అంతే.
దెబ్బలని స్వస్థత పరచడం, దెబ్బల్ని స్వస్థపరచడం,
ఎవరిని? అదే ఎవరిని హీల్ చేశారు, ఎవరిని స్వస్థపరిచారు?
గుడ్డి వారిని బాగోలేని వారిని.
వాళ్ళు కాకుండా ఇవన్నీ కామన్ స్పెషల్ అద్భుతాలు చెప్పాలి చెప్పాలి. ఓకే అండి, ప్రీతి పేరు రాసుకోండి. తర్వాత స్త్రీలని అడుగుతున్నామండి. పౌలు ప్రసంగించినప్పుడు ఒక వ్యక్తి మేడ మీద నుంచి పడి చనిపోయాడు. ఎవరతను? లేడీస్ చెప్పాలి. పౌలు గారు ప్రసంగం చేస్తూ ఉన్నప్పుడు నిద్రపోతూ ఒక వ్యక్తి కిటికీ మీద నుంచి పడి చనిపోయాడు. అతన్ని మళ్ళా ఆ పౌలు గారు బ్రతికించారు. ఆయన పేరు ఏంటి?
ఐతుకు.
ఐతుకు. Very good. Next జెంట్స్ని అడుగుతున్నామండి క్వశ్చన్స్. నూట ఇరవై ఏడు సంస్థానములకు రాజు ఎవరు? నూట ఇరవై ఏడు సంస్థానములకు రాజు ఎవరు?
అహష్వేరోషు అండి, అహష్వేరోషు అండి.
వెరీ గుడ్, వెరీ గుడ్ అండి. ఓకే ఓకే. తర్వాత జెంట్స్ని మరి లేడీస్ని అడుగుతున్నామండి. సమాజ మందిరములో దేవుడు స్వస్థపరిచారు. సో ఆమె ఎన్ని సంవత్సరాల నుంచి సమాజ మందిరములో స్వస్థపరచబడిన స్త్రీ, ఎన్ని సంవత్సరాలు ఆమె ఆ బంధకాల్లో ఉన్నది?
పన్నెండు పన్నెండు సంవత్సరాలు.
ఎవరండి? పన్నెండు. రాంగ్ అది. ఇంకెవరన్నా?
సమాజ మందిరంలో స్వస్థపరచబడిన స్త్రీ. ప్రభువారు అక్కడ స్పెషల్గా మెన్షన్ చేశారు, ఇన్ని సంవత్సరాలు ఆమె ఆ బంధకాల్లో ఉన్నట్టు విడిపించినట్టు చెప్పారు. చెప్పాలి.
పద్దెనిమిది సంవత్సరాలు.
వెరీ గుడ్ అండి. భారత ఆంటీ గారి పేరు రాసుకోండి. జెంట్స్కి మరి ఒక క్వశ్చను, సింహము తేనె పట్టు ఎవరు గుర్తొస్తున్నారు మనకి? వెరీ గుడ్, సుచంద్ర అంకుల్ గారి పేరు రాసుకోండి.
చెప్పాను. సంసోన్ సంసోన్.
ఆ తర్వాత లాస్ట్ వీక్ కింద కూర్చున్న వారు పద్మ గారు, రేచల్ గారికి లాస్ట్ వీక్ వాక్యం చెప్పుకున్నాం నతనయేలు గురించి. ఏమి సాక్ష్యం ఇచ్చారు ప్రభువారు? ప్రభువారు నతనయేలు గారి గురించి ఏమి సాక్ష్యం ఇచ్చారు?
కపటము లేదని.
వెరీ గుడ్, ఒకటి చెప్పారు, ఇంకోటి కూడా చెప్పాలి. ఇంకోటి కూడా చెప్పాలి. చెప్పండి పద్మ గారు చెప్పాలి. ఎవరికన్నా గుర్తుందండి? ఆదివారం వాక్యం చెప్పుకున్నాం నతనయేలు గురించి రెండు సాక్ష్యాలు.
యాకోబును గూర్చి.
నతనయేలు గురించి నతనయేలు గురించి ప్రభు ఇచ్చిన సాక్ష్యం.
ఇతని యందు ఏ కపటమునో లేదు.
ఓకే అండి, ఇతను నిజముగా ఇశ్రాయేలీయుడు అనే సాక్ష్యము విన్నాం.
ఇశ్రాయేలు.
సో పిల్లలకి క్వశ్చన్ అండి, ఏ తోటలో యేసు ప్రభు వారు చివరి రాత్రి స్పెండ్ చేశారు? అక్కడ నుంచి ఆయన సిలువకు వెళ్ళారు. ఏ తోటలో లాస్ట్గా ప్రభు స్పెండ్ చేశారు? ఎవరు చెప్పారండి? Okay okay cancel. Okay, సిస్టర్స్కి క్వశ్చన్ అండి, మరణం లేకుండా కొనుపోబడిన వారు ఎవరు? చెయ్యి ఎత్తండి, చెయ్యి ఎత్తి చెప్పండి.
హానోకు.
హనోకు మరి ఒకరు.
ఎలి యెష్ ఎలిషా
హనోకు వస్తున్నారు వస్తున్నారు ఆలోచించండి.
ఎలిషా గారు. నోవాకు. ఎలిష్ నోవాకు.
హనోకు నోహ్ గారు కాదండి, హనోకు కరెక్టే.
ఎలిష ఎలిషా గారు. ఎలిష్.
ఏలియా గారు, వెరీ గుడ్. రాణి రాణి గారి పేరు రాసుకోండి. తర్వాత పద్మ గారికి రేచల్ గారికి సర్వాంగ కవచంలో ఏవైనా మూడు, మీరు కాదు వాళ్ళిద్దరు చెప్పాలి. రేచల్ గారు పద్మ గారు సర్వాంగ కవచం, చాలాసార్లు వాక్యం చెప్పుకున్నాం కదా, సర్వాంగ కవచంలో మూడు.
జస్ట్ మూడు, చాలా ఉన్నాయి, మిమ్మల్ని మూడే అడుగుతున్నాం, చెప్పాలి. రేచల్ గారు, పద్మ గారు చెప్పలేరా? సో మామూలుగా ఆడియన్స్ని అడుగుతున్నాను, చెప్పండి. సత్యం అనే దట్టి, నీతి అనే, ఓకే ఓకే. తర్వాత జెంట్స్ని అడుగుతున్నామండి, మన బహుమానాన్ని ఎవరు అపహరిస్తారు? పర్టికులర్గా వాక్యంలో ఉంది, మన బహుమానమును ఎవరు అపహరిస్తారు?
అపవాది.
కాదు కాదు, ఫలానా వారు మన బహుమానాన్ని అపహరిస్తారు. చెప్పాలి, ఎవరైనా చెప్పొచ్చు. మన బహుమానమును అపహరించేవారు ఎవరు?
అపవాది.
కాదండి, కాదు. శిరస్సును హత్తుకొనని వారు మీ బహుమానమును అపహరింపనీయకుడి. ఓకే, చివరిగా ఇంకా టూ త్రీ క్వశ్చన్స్ ఉన్నాయండి, ముగించేసుకుందాం. బైబిల్ గ్రంథంలో ఒక రాజు ఏం చేసేవాడట? అతను చెరపట్టిన తర్వాత శత్రు రాజుల్ని కాళ్ళు బొటనవేళ్ళు, చేతులు బొటనవేళ్ళు కట్ చేసేసేవాడంట. అతను కట్ చేసేసేవాడు. చివరికి అతనికి అదే పరిస్థితి ఎదురైంది. ఎవరు ఆ రాజు? నా క్వశ్చన్ అర్థమైంది అనుకుంటున్నానండి. ఒక నిమిషం సత్యానందం గారికి ఇవ్వండి. బైబిల్ గ్రంథంలో ఒక రాజు ఏం చేసేవాడట? తను ఎవరినైతే జయించాడో ఆ రాజుల్ని కాళ్ళు చేతులు బొటన వేళ్ళు నరికి వేసేవాడు. చివరికి అతనికి అదే పరిస్థితి ఎదురయ్యింది.
ఆదోని బెజేకండి.
వెరీ గుడ్ అండి, సత్యానందం గారి పేరు రాయండి. తర్వాత ఇంకొక టూ క్వశ్చన్స్ ఉన్నాయి. రూత్కి దా దావీదు గారు రూత్కి ఏమవుతారు? ఎవరైనా చెప్పండి. అంకుల్కి ఇవ్వండి.
మనవడు అవుతాడు కదా,
మనవడు, ఇంకా
మన మును మనవడు.
ముని మనవడు, ముని మనవడు అవుతాడు.
అదే
అంకుల్ గారి పేరు రాసుకోండి. అలాగే లాస్ట్ క్వశ్చన్ అండి, మెనే మెనే టిక్ టెకేల్ ఉఫార్సిన్ అని ఏ రాజు గురించి దేవుడు తీర్పు పంపించారు? సిస్టర్స్లో వాళ్ళు చెప్పాలి. మెనే మెనే టెకేల్ ఉఫార్సిన్ అని ఏ రాజు గురించి తీర్పు ఇవ్వడం జరిగింది? చెప్పండి అండి.
చెప్పండి
బెల్త్ సాజరా బెల్త్ సాజరా.
అండి. బెల్షజరు, వెరీ గుడ్. సో చాలా thanks అండి. మరి ఎవరు చెప్పారో వాళ్ళందరికీ మరి ప్రైజెస్ కూడా ఇస్తాం.